ఓకే.
నా పేరు పోచం Laxminarsaiah, ప్రభుత్వ హిందీ ఉపాధ్యాయుడు, యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి వచ్చాను. నా శీర్షిక కలియుగ అవతారులు రక్షక భటులు. ప్రక్రియ పంచపది ప్రక్రియ. దుష్టుల శిక్షించి శిష్టుల రక్షించుటకేగా, దుష్టుల శిక్షించి శిష్టుల రక్షించుటకేగా, లాఠీ తుపాకులే సుదర్శన విల్లంబులుగా, లాఠీ తుపాకులే సుదర్శన విల్లంబులుగా, చట్టాన్ని న్యాయాన్ని ధర్మాన్ని కాపాడుటకేగా, చట్టాన్ని న్యాయాన్ని ధర్మాన్ని కాపాడుటకేగా, అవతరించే అవనిపైన రక్షక భటులుగా, అవతరించే అవనిపైన రక్షక భటులుగా, పోరు సల్పుతారు జనారణ్యములోనైనా లక్ష్మీ నరసింహ, పోరు సల్పుతారు జనారణ్యములోనైనా లక్ష్మీ నరసింహ. గీత దాటవద్దంటూ నిలిచే మార్గదర్శిగా, గీత దాటవద్దంటూ నిలిచే మార్గదర్శిగా, మేలుకోరి మనుషుల మనసులే దోచుగా, మేలుకోరి మనుషుల మనసులే దోచుగా, అతిక్రమిస్తే జరిమానాలే విధించుదురుగా, అతిక్రమిస్తే జరిమానాలే విధించుచుండుగా, ఎండనక వాననక కాలుష్యాన్నే పీల్చునుగా, ఎండనక వాననక కాలుష్యాన్నే పీల్చునుగా, రాజమార్గంలో ఆయుధాలు లేని రక్షక భటులే లక్ష్మీ నరసింహ, రాజమార్గంలో ఆయుధాలు లేని రక్షక భటులే లక్ష్మీ నరసింహ. ధన్యవాదాలు.